సమంత నాగచైతన్యల విషయంలో మనం ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. సమంత నాగచైతన్య రిలేషన్షిప్ ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 10 ఏళ్ళు. దాదాపుగా 7 సంవత్సరాలు వాళ్ళు ఫ్రెండ్స్గా, అలాగే లవర్స్గా, ఆ తర్వాత 4 ఏళ్ల పాటు వాళ్ళు భార్యాభర్తలుగా వాళ్ళ జీవితాన్ని ముందుకు నడిపిద్దాం అనుకున్నారు. కానీ ఊహించని మలుపు వాళ్ళ జీవితాన్ని కుదిపేసింది. కానీ అటు సమంత కానీ ఇటు నాగచైతన్య కానీ ఒక విషయంలో మాత్రం చాలా నిక్కచ్చిగా ఉన్నారు. అది ఏంటి అంటే ఇంటి విషయంలో. అయితే సమంత నాగచైతన్యకు పెళ్ళైన 6వ నెలలోనే వాళ్ళు ఒక సొంత ఇల్లును కొనుగోలు చేశారు. అది అపార్ట్మెంట్ అన్నమాట. అది ఒక చాలా పెద్ద అపార్ట్మెంట్. ఒక రకంగా చెప్పాలి అంటే Samantha and Naga Chaitanya dream home అని చెప్పొచ్చు అనమాట అది. అయితే దాన్ని చాలా ఇష్టపడింది మన సమంత. ఆ తర్వాత ఆల్మోస్ట్ వాళ్ళు విడిపోయే వరకు కూడా ఆ ఇంట్లోనే ఉన్నారు. వన్స్ నాగచైతన్య సమంత విడిపోయిన తర్వాత సమంత ఆ ఇంటిని అమ్మేసింది. అమ్మేసిన ఒక మూడో నెల, ఒక 2-3 నెలల్లోనే తిరిగి ఎవరికైతే అమ్మిందో మళ్ళీ అక్కడికే వెళ్ళి ఆ ఇంటిని కొనుగోలు చేయడం జరిగింది. అయితే జరిగిన తర్వాత ఏమైందంటే ఇక ఆ ఇంట్లోనే ఉండడం జరిగింది. కాకపోతే ఈ 3-4 ఏళ్ళు ఎప్పుడైతే సమంత నాగచైతన్య నా ఇంట్లో కలిసి ఉన్నారో ఆ సమయంలో నాగచైతన్య ఒక మాట చెప్పాడనమాట. అదేంటి అంటే, నాకు యాక్చువల్లీ ఇల్లు నచ్చింది, కానీ నాకంటూ ఒక డ్రీమ్ హోమ్ ఉంది, అందుకనే నేను అపార్ట్మెంట్ కాదు, నేను విడిగా కట్టించుకుంటానని చెప్పేసి దానికి కొంచెం దూరంలో నాగచైతన్య ఒక హౌస్ని ప్లాన్ చేశాడనమాట. దానికి సమంతనే మొత్తం అంతా ఆర్కిటెక్చర్ ఇది ఇలా ఉండాలి, అది అలా ఉండాలని వాళ్ళిద్దరు కలిసి డిస్కస్ చేసుకుని మా ఫ్యూచర్లో ఎలా ఉంటామంటే ఒక డ్రీమ్ హోమ్లా ఉంటాం అట్లా వాళ్ళు ప్లాన్ వేసుకున్నారు. కానీ ఆ ఇల్లు పూర్తయ్యే లోపే వీళ్ళిద్దరు విడిపోవడం జరిగింది. కానీ లోపల డిజైనింగ్ అంతా చేసింది సమంతనే. ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే నాగచైతన్య సమంతతో విడిపోయినప్పటికీ ఇప్పుడు ఆ ఇల్లు అయిపోయింది, కన్స్ట్రక్షన్ అయిపోయింది. నాగచైతన్య ఆ ఇంటికి వెళ్ళాలన్నమాట. ఆ ఇంట్లో ఫర్దర్గా తీసుకున్నాడు. అయితే సమంత డిజైన్ చేసింది ఆ ఇల్లు. సమంత నాగచైతన్య కలిసి ఉన్నప్పుడే తీసుకున్నారు కాబట్టి ఆ ఇంటిని దానిపైన పూర్తి సర్వాధికారాలు నాగచైతన్య సమంతకే కానీ శోభితకు లేవు అన్న నిర్ణయాన్ని తీసుకున్నాడట. అయితే విడాకులు తీసుకున్నప్పటికీ కూడా కొన్ని ఆస్తులు చిరాస్తులు మీద ఇద్దరి ఒక హక్కు ఉంటుంది కదా, అలాంటి హక్కే నాగచైతన్య ఆ ఇంటి మీద పెట్టాడు. అంటే సమంత విషయంలో తను అంత కేరింగ్గా ఉన్నాడు అనమాట. సో ఆ విషయంలో శోభితకి ఎదురు దెబ్బ. ఎందుకంటే తన మాజీ భార్య విషయంలో తను అంత క్లియర్గా ఉన్నప్పుడు మరి అది వర్కౌట్ అవ్వాలి కదా. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.